యోగ సాధన వలన ఈ జన్మలో మనం భగవానుని యొక్క అనుభవాన్ని పొందవచ్చు. నిర్గుణ బ్రహ్మ అయితే అనుభవం, సగుణ బ్రహ్మ దర్శనాన్ని కూడా పొందవచ్చు. ఈ రకంగా ఆ భగవాన్ యొక్క అనుభూతిని పొందారు కనుకనే, ఆయన దర్శించారు కనుకనే మనకు మన ప్రాచీనులు 1200 సంవత్సరాలుగా ఈ ఇతర మతాల దాడికి లోనైనా ఆ భక్తి భావాన్ని వదలకుండా ఉన్నారు. ఇలా భగవాన్ని దర్శించిన వాళ్ళు ఎందరున్నారు? ఎందరెందరో ఉన్నారు, గత శతాబ్దిలో ఉన్నారు. ఆయన్ని దర్శించిన మహాపురుషుని గురించి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. ఒకసారి గోపాలానంద గారు ధ్యానంలో ఉన్నారు. ధ్యానంలో ప్రభువుని అడిగారు, ప్రభు, యోగులు ఇతరులను ఆకర్షించగలరు అని నేను విన్నాను, ఇది ఎలా సాధ్యం అని అడిగారు. అంటే ప్రభుజీ చెప్పారు, నాయనా, ఈ సాధన నీకు శ్రీకృష్ణ భగవానులు ఉపదేశిస్తారు. అసలు చిత్రం, శ్రీకృష్ణ భగవానుని గురించి సాధన చేస్తే ఆయన అనుగ్రహం కలగాలి, ఆయన దర్శనం కలగాలి. కానీ ఈ గురువు అనుగ్రహం ఈయనకి ఉంది కనుక ఈయన ఏదో సాధన అడిగితే శ్రీకృష్ణ భగవానులు ఉపదేశిస్తారు అంటున్నారు. శ్రీకృష్ణ భగవానులు ఉపదేశించడంలో చమత్కారం ఏమిటి? కృష్ణ అంటే ఆకర్షించేవాడు కృష్ణుడు, కృషతి ఆకర్షిస్తాడు ఆయన. ఇంతలో ప్రభువుల స్థానంలో శ్రీకృష్ణ భగవానుడి దర్శనం కలిగిందండి ఆయనకి. ఆయన అన్నారు, నాయన, ఏ వ్యక్తి అయినా విడిచే శ్వాసలో తేజోరూపమైన పరమాణువులు ఉంటాయి. వాటి సంఖ్య, తేజస్సు యొక్క ప్రగాఢత వారి సాధనల బలంపై ఆధారపడి ఉంటుంది. నీవు నీ శ్వాసను వారు విడిచే తేజోమయ శ్వాసతో అనుసంధిస్తే వారిని ఆకర్షించవచ్చు అని చెప్పారు. కానీ ఆ పద్ధతి నీకన్నా బలహీనులపై మాత్రమే పనిచేస్తుంది, నీకన్నా బల సంపన్నులైన వారిపై పనిచేయదు అని చెప్పారు. అంతర్ధానం పొందారు. ఇక్కడ భగవానుడి యొక్క దర్శనం కలిగింది. ఎప్పటి భగవానుడు? 5000 సంవత్సరాల వెనక ఉన్న కృష్ణుడి యొక్క దర్శనం ఆయన కలిగింది. కలగడమే కాదు, ఆయన సందేహాన్ని సమాధానం కూడా చెప్పారు. చూసారా ఎంత గొప్ప విషయం. అయితే యోగ సాధన చేస్తే తప్ప తాను విడిచే శ్వాసలో తన యొక్క శ్వాస ఉందే, ఆ శ్వాసను వారు విడిచే తేజోమయ శ్వాసతో అనుసంధానం చేయడం అనేది ఎలా కుదురుతుంది? శ్వాసనేమిటి, తన శ్వాసను తీసుకెళ్ళి ఇంకొకళ్ళ శ్వాసతో అనుసంధానం చేయడం ఏంటి? ఇదంతా ఎలా శక్యం? అది మామూలుగా శక్యం కాదు. కానీ యోగ సాధకులకు అది శక్యం అవుతుంది.
అంతేకాదు, మనం దర్శించాలనుకున్న మహాపురుషుల రూపాలు కూడా దర్శించగలుగుతారు యోగులు. యోగం చాలా గొప్పదండి. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఏంటి మనకు ఈ విద్యలన్నీ కూడా దాచేసుకున్నారు, ఎవరికి అందుబాటులో లేవు అని. యోగ విద్య అనేది మన దేశంలో ఉంది. దీనికి ఆడ మగ, చిన్న పెద్ద, ఫలానా కులం ఫలానా వర్ణం అనే భేదం లేకుండా అందరూ సాధన చేయదగింది యోగ సాధన. ఆ యోగ సాధన వలన భగవానుడి యొక్క రూపాన్ని కూడా దర్శించవచ్చు.